పట్టుకో.
ఓకే.
Okay done.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2022 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, 2037 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Hyundai Verna 1.5 SX, sun roof వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు, push button start, auto climate control AC, cruise control, steering controllers, voice commanding ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బానెట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కేవలం 32,500 కిలోమీటర్ తిరిగింది. 1.5 SX పెట్రోల్ ఇంజన్ ఇది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2022 మే మ్యానుఫ్యాక్చరింగ్, జూన్ రిజిస్ట్రేషన్, హ్యుందాయ్ వెర్నా 1.5 SX. 2024 November దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్నీ 100% ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బానెట్ నుంచి డిక్కి వరకు కూడా ఏ పీస్ మారలేదు. Bumper to bumper original, petrol engine. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఫస్ట్ ఓనర్ బండి, తెలంగాణ టీఎస్ నెంబర్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి కస్టమర్ ద్వారా ప్రైస్ డీటెయిల్స్ మొత్తం లాస్ట్కి చెప్తా. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరు, తమ్ముడు చూపెడతాడు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నామల నెంబర్ ఉంది సార్, ఎవరికైనా ఒకళ్ళకి కాల్ చేయరి. బండికి సన్ రూఫ్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్ మాత్రమే వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ABS brake, four power windows, power steering, alloy wheels, diamond cut వస్తాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. పిల్లర్లు కానీ, అప్రాన్లు కానీ, ఫ్రంట్ పొజిషన్ కానీ ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బంపర్లకు కూడా చిన్న కూడా స్క్రాచ్ కూడా ఎక్కడ పడలేదు. మీటర్ చూపెట్టు.
శివ కాల్ చేస్తున్నాడు.
నేను మాట్లాడు.
32,000 మాత్రమే తిరిగింది సార్ బండి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్, సన్ రూఫ్ వచ్చింది బండికి. సీట్లు కూడా కంపెనీతో వచ్చిన సీట్లే ఉన్నాయి సార్. మళ్ళీ ఎక్స్ట్రా ఎలాంటి సీటింగ్ అయితే వేపియాలి. మ్యాటింగ్ కూడా లేదు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 2 ఇయర్ బ్యాగ్ బండి సార్. ఓన్లీ పెట్రోల్ వెహికల్ ఇది. వెర్నా 1.5 SX ఇది. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. డోర్లకు కానీ ఎలాంటి ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు సార్. ఎక్కడ ఎలాంటి పెయింటింగ్ కానీ అది అవ్వడం కానీ ఏం లేదు. ఒరిజినలే ఉంది బండి. Only petrol vehicle. Diamond cut alloy wheels ఉన్నాయి సార్. టైర్లు మాత్రం నాలుగిటికి నాలుగు 50% ఉన్నాయి. ఒక స్టెప్ని మాత్రం అన్యూజ్ ఉంది. ఏ డోరు కానీ ఏ గ్లాస్ కానీ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక్కడ ఎలాంటి గీతలు కూడా లేవు బండికి. కంపల్సరీ మ్యాటింగ్ ఉన్న సీట్లు కవర్ అయితే కంపల్సరీ వేసుకోవాలి సార్ ఈ బండి కొన్న వాళ్ళు అయితే. సీట్ కవర్లు కూడా డ్యామేజ్ అయినాయి.
గూడ్ స్పేస్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది సార్ ఇది. సియాజ్కు ఇవన్నిటికి వెహికల్స్ కూడా దాదాపు ఇట్లనే వస్తుంది. ఈ స్టెప్నీ అయితే అన్యూజ్ ఉంది. లోపల ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉన్నాయి. Petrol vehicle only. Verna 1.5 SX petrol vehicle sir ఇది. ఓన్లీ 32,000 చిల్లర మాత్రమే తిరిగింది బండి. డోర్ గది కాదు, గదే గదే రైట్. ఈ టైర్లు కూడా దాదాపు అన్నిటికన్నా అయితే 50% కంటే ఎక్కువ అయితే లేవు సార్. కంపల్సరీ టైర్లు నాలుగిటికి నాలుగు ఇంకో కొన్ని రోజులు అయినా వేసుకోవాల్సి వస్తుంది. ఇంకో 10,000 తిరుగుతాయి కావచ్చు. Only petrol vehicle. ఈ డోర్ కూడా ఒరిజినలే. గ్లాసులు కానీ ఆప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్ బండి. ఓన్లీ పెట్రోల్ వెహికల్ ఇది. ఈ బండి కావాలంటే మన లొకేషన్ వచ్చేసి జగిత్యాలలో ఉంది సార్ వెహికల్ అమ్మకానికి. ఈ బండి సన్ రూఫ్ కూడా ఉంది. 2022 1.5 SX only 2 air bag బండి సార్. పెట్రోల్ వెహికల్ ఇది వెర్నా. ఇన్సూరెన్స్ కూడా ఉంది సార్ నవంబర్ వరకు ఈ బండికి. ఈ బండి ధర వచ్చేసి 11,25,000 కస్టమర్ ప్రైస్ చెప్తున్నాడు సార్. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ 11,25,000 చెప్తున్నాడు. బార్గెనింగ్ అయితే ఉంది. దీనికి ఎలాంటి లోన్ లేదు సార్. మీకు కావాలంటే లోన్ కూడా ఇప్పిస్తాను నేను, రండి, నో ప్రాబ్లం. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి సార్. సార్ ఈ బండి Verna 1.5 SX petrol vehicle, only petrol vehicle sir ఇది. దీని ధర వచ్చేసి 11,25,000 కస్టమర్ ప్రైస్ ఉంది. ఈ బండి లొకేషన్ వచ్చేసి జగిత్యాల మా ఆఫీస్ దగ్గర ఉంది సార్. ఎవరన్నా అవసరం ఉంటే ఏమన్నా లొకేషన్ కానీ ఏమన్నా కావాలంటే 9885985158కు హాయ్ లొకేషన్ అని పెట్టండి సార్, లొకేషన్ పెడతాను మీకు. మీరు వచ్చి వెహికల్ చూసుకోర్రి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్, ఓన్లీ కానీ పెట్రోల్ వెహికల్ సార్. ఏమన్నా మీకు ఈ బండి మీద ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్, కస్టమర్ తోటి మీకు కాన్ఫరెన్స్లో మాట్లాడిస్తా. రేటు అవి ఏమన్నా కావాలంటే కూడా. బండి ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్, టోటల్ ఒరిజినలే ఉంది. ఈ బండికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.